People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
21 ఉద్యోగ ప్రకటనల పరీక్షల తేదీలు ఖరారు చేసిన ఏపీపీఎస్సీ. అంతరిక్షం నుంచి పవిత్ర మక్కా orbital view, space photo viral. Bharat taxi ప్రారంభం, ఢిల్లీ, గుజరాత్లో ట్రయల్స్. రోజు రోజుకు పడిపోతున్న రూపాయి విలువ, భారంగా మారిన విదేశాల్లో ఉన్నత విద్య. ఏడాదిలో దేశవ్యాప్తంగా సరికొత్త టోల్ వ్యవస్థ, నితిన్ గడ్కరీ. ఏపీలోని 21 ఉద్యోగ ప్రకటనలకు సంబంధించిన పరీక్ష తేదీలను ఏపీపీఎస్సీ ప్రకటించింది. రెండు విడతలుగా పరీక్షలు నిర్వహించేలా షెడ్యూల్ విడుదల చేసింది. తొలి విడతలో వచ్చే ఏడాది జనవరి 27వ తేదీ నుంచి జనవరి 31వ తేదీ వరకు పరీక్షలు నిర్వహిస్తారు. రెండో విడతలో ఫిబ్రవరి 9వ తేదీ నుంచి 13వ తేదీ వరకు పరీక్షలను నిర్వహిస్తారు. రాష్ట్రంలోని వివిధ శాఖల్లో ఉన్న మొత్తం 890 పోస్టులకు సంబంధించి గతంలో 21 నోటిఫికేషన్లను ఏపీపీఎస్సీ విడుదల చేసింది. ఈ పోస్టులకు సంబంధించిన పరీక్షల షెడ్యూల్ను తాజాగా ఏపీపీఎస్సీ ప్రకటించింది. ఈ మేరకు పరీక్షల వివరాలను తమ వెబ్సైట్లో ఉంచింది. ఈ 21 ఉద్యోగ నోటిఫికేషన్లలో 18 ప్రకటనలకు సంబంధించి విశాఖపట్నం, తూర్పుగోదావరి, ఎన్టీఆర్, తిరుపతి, అనంతపురం కేంద్రాల్లో నిర్వహిస్తారు. మిగతా పరీక్షలు ఉమ్మడి 13 జిల్లాల్లో నిర్వహించనున్నారు. సౌదీ అరేబియాలోని ముస్లింల పవిత్ర క్షేత్రం మక్కాకు సంబంధించిన ఓ ఫోటో నెట్టింట తెగ వైరల్ అవుతోంది. భూమికి 400 కిలోమీటర్ల దూరంలోని అంతరిక్షం నుంచి తీసిన ఫోటోలో రాత్రి వేళలో మక్కాలోని పవిత్ర స్థలం కాబా గృహం కాంతులీనుతూ అద్భుతంగా, ఆకర్షణీయంగా కనిపించింది. ఐఎస్ఎస్ యాత్ర సందర్భంగా తీసిన ఈ ఫోటోను ప్రముఖ వ్యోమగామి డాన్ పెటిట్ సోషల్ మీడియా ద్వారా పంచుకున్నారు. సౌదీ అరేబియాలోని మక్కా ఆర్బిటల్ వ్యూ ఇది. మధ్యలో కాంతులీనుతున్నది ఇస్లాం పవిత్ర స్థలం కాబా. స్పేస్ నుంచి కూడా కనిపిస్తోంది అని ఫోటోకు క్యాప్షన్ ఇచ్చారు. ప్రస్తుతం ఈ ఫోటో వైరల్గా మారింది.
భారతదేశపు మొదటి సహకార అద్దె రవాణా platform Bharat taxi pilot trials మంగళవారం ఢిల్లీ, గుజరాత్లో ప్రారంభమయ్యాయి. కేవలం 10 రోజుల్లో ఢిల్లీ, సౌరాష్ట్ర రీజియన్లలో ఈ సర్వీసులు అందించడానికి సహకార్ టాక్సీ కోఆపరేటివ్ లిమిటెడ్లో 51,000కు పైగా డ్రైవర్లు తమ పేర్లను నమోదు చేసుకున్నారు. ఈ ప్లాట్ఫామ్లో కస్టమర్ల నుంచి వచ్చే మొత్తం డబ్బు డ్రైవర్లకే అందుతుంది. రోజు రోజుకు దారుణంగా పడిపోతున్న రూపాయి విలువ కంటికి కనిపించని దెబ్బ కొడుతోంది. డాలర్తో రూపాయి మారకం విలువ బుధవారం 90 రూపాయలు దాటింది. రూపాయి విలువ బలహీన పడుతున్న కొద్దీ దిగుమతి సరుకుల ధరలు భారీగా పెరుగుతుండగా ఎగుమతి అయ్యే వస్తువులు చౌకగా మారిపోతున్నాయి. ముఖ్యంగా చమురు, ఎలక్ట్రానిక్ వస్తువుల ధరలు భారీగా పెరుగుతున్నాయి. పతనమవుతున్న రూపాయి విలువతో ప్రధానంగా ప్రభావితమవుతున్నారు విదేశాల్లో చదువుకుంటున్న భారతీయ విద్యార్థులు. ఇది వారి కుటుంబాలను కంటికి కనిపించని రీతిలో దెబ్బ కొడుతుంది. రూపాయి విలువ తగ్గడం కారణంగా America, Britain, Italy, Germany, Singapore, Australia తదితర దేశాల్లో చదువుతున్న విద్యార్థులు, వారి కుటుంబాలకు ఆర్థిక భారం తడిసి మోపెడవుతోంది. రూపాయి పతనం అటు విద్యార్థుల వార్షిక ఫీజు, వారి జీవనంపై భారం మోపుతుంది. ఫీజులు లక్షల్లో పెరుగుతున్నాయి. అదే సమయంలో విదేశీ మారకంలో తీసుకున్న విద్యా రుణాలు కూడా పెరిగిపోతున్నాయి. గత ఏడాది భారత్ నుంచి విదేశాలకు చదువుకోవడానికి వెళ్లిన వారి సంఖ్య 7.6 లక్షలు. న్యూయార్క్ యూనివర్సిటీలో చదువుతున్న సంజన కుమార్ తన అనుభవాన్ని చెబుతూ, మా తల్లిదండ్రులు నాకు ఖర్చుల కోసం నెలకు $1,500 పంపుతారు. గత ఏడాది డాలర్ విలువ 83.5 రూపాయలుగా ఉన్నప్పుడు నా తల్లిదండ్రులకు 1.25 లక్షలు ఖర్చయ్యేవి. ఇప్పుడు అవే $1,500కు వారికి మరో 10,000 ఎక్కువగా ఖర్చవుతున్నాయి అని వివరించారు. టోల్ వసూలు వ్యవస్థపై కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రి నితిన్ గడ్కరీ కీలక ప్రకటన చేశారు. ప్రస్తుత టోల్ వసూలు వ్యవస్థ ఏడాదిలోపు కనుమరుగవుతున్నదని వెల్లడించారు. దాని స్థానంలో సరికొత్త వ్యవస్థను అందుబాటులోకి తేనున్నట్లు తెలిపారు. పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో భాగంగా లోక్సభలో ప్రశ్నోత్తరాల సమయంలో నితిన్ గడ్కరీ ఈ విషయాన్ని వెల్లడించారు. ప్రస్తుత టోల్ వసూళ్ల వ్యవస్థ ఏడాదిలోపు ముగుస్తుంది. దాని స్థానంలో ఎలక్ట్రానిక్ వ్యవస్థ అందుబాటులోకి వస్తుంది. ఇక టోల్ కోసం ఎవరూ మిమ్మల్ని ఆపలేరు. కొత్త దాంతో హైవేలో ప్రయాణించే వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ కొత్త వ్యవస్థను ఇప్పటికే 10 చోట్ల ప్రవేశపెట్టాం. ఏడాదిలోపు దేశవ్యాప్తంగా విస్తరిస్తాం అని లోక్సభకు తెలిపారు. అంతేకాదు, దేశవ్యాప్తంగా ప్రస్తుతం 10 లక్షల కోట్ల రూపాయల విలువైన 4,500 హైవే ప్రాజెక్టులు కొనసాగుతున్నట్లు ఈ సందర్భంగా గడ్కరీ తెలిపారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.